Konaseema జిల్లాలోని కొబ్బరి రైతుల సమస్యపై TV nine వరుస కథనాలతో AP ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేసనపల్లిలో మోడు బారిపోతున్న కొబ్బరి తోటల్ని A P deputy C M Pawan Kalyan పరిశీలించారు. ఎండిపోయిన కొబ్బరి తోటల్ని పరిశీలించి అధికారులు రైతుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇంతకీ కోనసీమ కొబ్బరి రైతులకు పవన్ కళ్యాణ్ ఎలాంటి హామీలు ఇచ్చారు? అసలు ఎన్ని ఎకరాల్లో కొబ్బరి తోటలు నాశనమయ్యాయి? ఇప్పుడు ఏపీ ప్రభుత్వ యాక్షన్ ప్లాన్ ఏంటి?
కోనసీమ జిల్లా కేసనపల్లిలో A P deputy C M Pawan Kalyan పర్యటించారు. శంకరగుప్తం డ్రైన్ వల్ల మోడుబారిన కొబ్బరి తోటలను పరిశీలించారు. కొబ్బరి రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత పదమూడు గ్రామాల కొబ్బరి తోటల రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా కొబ్బరి రైతులకు పవన్ కళ్యాణ్ కీలక హామీలు ఇచ్చారు. కోకోనట్ బోర్డు ఏర్పాటుపై కేబినెట్లో చర్చిస్తామని, కొబ్బరి రైతుల సమస్యపై కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. నలభై ఐదు రోజుల తర్వాత యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసి కోనసీమ కొబ్బరి రైతుల సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని తెలిపారు. డ్రైన్ సమస్యకు శాశ్వత పరిష్కారానికి ఇరవై రెండు కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రకటించారు. అలాగే కొబ్బరి చెట్లు పాడవకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, కోనసీమ కొబ్బరిపై రిటైర్డ్ అధికారి బీసీ రోసయ్య ఇచ్చిన రిపోర్ట్ని ఏం చేస్తోంది అనే అంశాలను కూడా పరిశీలిస్తామని చెప్పారు పవన్ కళ్యాణ్.
కొబ్బరి రైతాంగానికి సంబంధించి నేను ఒక ఒక శాశ్వత పరిష్కారం వెతికే దిశలో ఇది మొదటి ట్రిప్. ఇది మీరు అది మీరు అది నమ్మాలి. మీరు టకటకమైన వరాలు ఇచ్చేయడానికి నేను ముఖ్యమంత్రి గారి స్థానంలో నేను లేను, ముఖ్యమంత్రి గారిని నేను అడగాలి. ఎందుకంటే నేను కూర్చోబెట్టి బడ్జెట్ నా దగ్గర ఉండదు.
మరోవైపు కోనసీమ కొబ్బరి చెట్లకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. పచ్చగా ఉండే కోనసీమకు శాపం తగిలిందని, ఉమ్మడి ఏపీ విభజనకు పచ్చదనం కూడా ఓ కారణమని చెప్పుకొచ్చారు. పచ్చదనంతో కళకళలాడిన గోదావరి జిల్లాలకు దిష్టి తగిలిందంటూ సరదాగా వ్యాఖ్యానించారు.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాధగా ఉంది.
ఇక కోనసీమ జిల్లాలోని శంకరగుప్తం డ్రైన్ వల్ల ఉప్పు నీరు నిలిచిపోతుండటంతో కొబ్బరి చెట్లు దెబ్బతింటున్నాయి. ఉప్పుటేరు సమస్యతో పదమూడు గ్రామాల రైతులు సతమతమవుతున్నారు. చుట్టుపక్కల ఉన్న మరో మూడు గ్రామాలకు కూడా ఇదే పరిస్థితి దాపురిస్తోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అధికారిక లెక్కల ప్రకారం దాదాపు రెండు వందల యాభై హెక్టార్లలో కొబ్బరి తోటలు దెబ్బతిన్నాయని తేలింది. రెండేళ్ల క్రితమే పాడైన కొబ్బరి చెట్లు సుమారు యాభై వేల వరకు ఉంటాయని అధికారులు అంచనా వేశారు. ఒక్క కేసనపల్లి పంచాయతీ పరిధిలోనే దాదాపు ఐదు వందల ఎకరాల వరకు కొబ్బరి తోటలు దెబ్బతిన్నాయి. సుమారు ఐదు వేల కొబ్బరి చెట్లు మోడుబారిపోయాయి. అయితే దెబ్బతిన్న కొబ్బరి చెట్ల స్థానంలో కొత్తవి నాటినా బతికే పరిస్థితి లేకపోయింది. ఈ క్రమంలోనే కొబ్బరి చెట్లకు నష్టపరిహారం కంటే డ్రైన్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని స్థానిక కొబ్బరి రైతులు కోరుతున్నారు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ పర్యటనపై కేసనపల్లి కొబ్బరి రైతులు టీవీ నైన్కి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పారు. టీవీ నైన్ వరుస కథనాలతోనే పవన్ కళ్యాణ్ స్పందించి తమ దగ్గరకు వచ్చి సమస్యను తెలుసుకున్నారని హర్షం వ్యక్తం చేశారు. మొత్తంగా కోనసీమ కొబ్బరి రైతుల కష్టాలపై పవన్ కళ్యాణ్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు.